దాదాపు పదిహేను రోజులుగా సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులతో నేటి ఉదయం నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ చర్చలు జరిపారు. కార్మికుల ఉద్యోగ భద్రతకు ఎలాంటి ఆటంకం ఉండదనే భరోసా కల్పించాలని ప్రయత్నం కమిషనర్ చేసినప్పటికీ కార్మిక నాయకులు ఈ కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి గతంలో మాదిరి అలాగే తమ విధులు తాము చేసుకునేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఒకవైపు కమిషనర్ ఇచ్చిన టెండర్ రద్దు చేయము, మిమ్మల్ని యథావిధిగా కొనసాగిస్తామని చెబుతుంటే కార్మికులు మాత్రం ఈ టెండర్ల ప్రక్రియ తమకు భయాందోళన కలిగిస్తుందని, కమిషనర్ మమ్మల్ని పిలిచినా మేం చర్చలకు రావట్లేదని చెప్పడం సరికాదని, రాత్రి ఫోన్ చేసి చర్చలకు రమ్మంటే మేము ఉదయానికే వచ్చామని, రోజులో పదిసార్లైనా ఈ సమస్యపై చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామని వారి వాదన వినిపిస్తున్నారు.
నెల్లూరు నగరంలో గత కొన్ని రోజులుగా మున్సిపల్ కార్మికులు చేసినటువంటి సమ్మెకి సంబంధించి మరొకసారి కొన్ని విషయాలను స్పష్టం చేయడానికి మీ అందరి యొక్క అటెన్షన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మున్సిపల్ కార్మికులు ఎవరైతే సమ్మె చేస్తున్నారో వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి అపోహ వారిని ఆప్కాస్ విధానం నుండి తొలగిస్తున్నారని, వారిని కాంట్రాక్ట్ పద్ధతిలోకి తీసుకెళ్తున్నారని, తర్వాత వారి యొక్క ఉద్యోగ భద్రతకు భంగం ఉందని చెప్పేసి వారు ఆందోళన ఉన్నారు. అయితే నిన్న ఈవినింగ్ జరిగినటువంటి ప్రెస్ మీట్లో కానివ్వండి, తర్వాత నిన్న రాత్రి మంత్రి గారు ఇచ్చినటువంటి ట్వీట్ ద్వారా కానివ్వండి, సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఉన్నటువంటి ఏ ఒక్క వర్కర్ని కూడా ఆప్కాస్ విధానం నుండి తొలగించేటువంటి ఆలోచన కానీ ప్రయత్నం కానీ ప్రభుత్వం చేయడం లేదు. రెండవది, ఎవరైతే వర్కర్లు ఉన్నారో వారందరూ కూడా ఆప్కాస్ విధానం కొనసాగుతారో, వారు ఎవరిని కూడా కాంట్రాక్ట్ పద్ధతులకి తీసుకెళ్లేటువంటి ఆలోచన లేదు. మూడోది, తొమ్మిదో వార్డులో పిలిచినటువంటి పైలట్ ప్రాజెక్ట్ అనేటువంటిది ఒక వార్డుని మనం హండ్రెడ్ పర్సెంట్ శానిటేషన్ అన్ని విధాలుగా చేయాలని అంటే అంటే hundred percent door to door collection జరగాలి, హండ్రెడ్ పర్సెంట్ సోర్స్ అగ్రిగేషన్ జరగాలి, hundred percent desiltation of drain జరగాలి, అక్కడ చెత్త కుప్పలను ఎప్పటికంటే అప్పుడు తొలగించాలి. ఆ విధంగా చే చేయాలంటే దానికి కావాల్సినటువంటి మెన్ ఎంత, మెటీరియల్ ఎంత, మెషినరీ ఎంత అవసరం అవుతుంది అనేటువంటి ఒక అసెస్మెంట్ కోసం దాన్ని బట్టి భవిష్యత్తులో ఈ కార్పొరేషన్కి కావచ్చు లేదా మిగిలిన చోట్ల కావచ్చు ఎంత మెన్ ఉండాలి, ఎంత మెటీరియల్ అవసరం అనేటువంటి ఒక అసెస్మెంట్ కోసం దీన్ని ఒక పైలట్ ప్రాజెక్టు పిలవడం జరిగింది. కాబట్టి దీనివల్ల ఉన్నటువంటి వర్కర్లకి ఎటువంటి ఉద్యోగ భద్రతకు కానివ్వండి, వారి శాలరీస్ కానివ్వండి, ఎటువంటి ఆటంకం లేదని, ఎటువంటి అభద్రత లేదని చెప్పి మరొకసారి స్పష్టం చేయదలుచుకున్నాం. ఇది ఇప్పుడు ఈరోజు మార్నింగ్లో కూడా కొంతమంది యూనియన్ నాయకులతో పాటు వర్కర్లు కూడా వచ్చారు. వారందరూ కూడా స్పష్టంగా నేను తెలియజేశాం. వారు కూడా ఏదైతే ఆ ఆందోళనలో లేకపోతే అపో అపోహలతో ఉన్నారో అది కొంతవరకు వారికి కూడా పూర్తిగా అర్థమైంది. అయితే ఈ మెసేజ్ని వారికి పంపించడానికి పదే పదే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో దీంతో కార్మికులు కొంత కూడా ఆలోచనలో పడ్డారు. మరొకసారి వారు ఈ పా ఆ పని ఏదో ఆ పైలట్ ప్రాజెక్ట్ ఏదో మేమే చేస్తాము, మాకే అప్పచెప్పండి అనేటువంటి ఆలోచనకు వచ్చారు. దాన్ని మరొకసారి పై స్థాయి పై అధికారుల దృష్టికి మరి వారితో మా మంత్రి గారితో మాట్లాడి మరో దఫా చర్చలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా దానిపైన మంచి నిర్ణయం తీసుకొని త్వరలోనే ఈ సమ్మె విరమణ కార్యక్రమాన్ని టేకప్ చేసే విధంగా ఆలోచన చేస్తున్నామని చెప్పి, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా మనకు అడిషనల్ వర్కర్స్ని పెట్టుకొని ఉన్నటువంటి రెగ్యులర్ వర్కర్స్ ద్వారా డే అండ్ నైట్ కష్టపడి శానిటరీ సెక్రటరీలు కానివ్వండి, ఇన్స్పెక్టర్స్ కానివ్వండి, శానిటేషన్ విభాగంతో పాటు అధికారులందరూ కూడా కష్టపడుతున్నారు. నగర ప్రజలు కూడా మీరు సమన్ మీరు కూడా దయచేసి ఈ శానిటేషన్ సిబ్బందికి సహకారం ఇవ్వాలని చెప్పి, ప్రజాప్రతినిధులు కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా జరుగుతున్నటువంటి వర్క్ని ఎవరైతే అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నటువంటి కార్మికులకు కూడా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి పనిచేస్తున్నటువంటి కార్మికులను ఇబ్బంది పెట్టొద్దు, వారి యొక్క పనులకు ఆటంకం కలగనీయొద్దు. ప్రజారోగ్యం సంబంధించినటువంటి శానిటేషన్ మనం సకాలంలో చెత్తను తరలించకపోతే దానివల్ల వచ్చేటువంటి పరిణామాలు ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి మీరు చేసినటువంటి కార్మికులను ఇబ్బంది పెట్టడము లేదా జరుగుతున్నటువంటి పనులను ఆటంకం కలిగించొద్దని చెప్పి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ప్రజలు కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలు కూడా దీన్ని పెద్ద మనసు అర్థం చేసుకొని ప్రజలు కూడా సహకరించాలని చెప్పి ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా శానిటేషన్ని ఒకటి రెండు రోజులు పూర్తిగా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి, మొత్తం కంట్రోల్లోకి తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ గారు నిన్న రాత్రి ఫోన్ చేసి మాట్లాడదాం సమస్య పరిష్కారం కోసం అని అన్నారు. మేము దానికి వెంటనే మీరు ఎప్పుడు రమ్మంటే ఆ టైంలో వస్తాం సార్ అని చెప్పాము. కానీ కమిషనర్ గారు పదే పదే చెప్తున్నారు మేము చర్చలో పిలుస్తా ఉన్నాను రావడం లేదని. ఇది అవాస్తవం. మమ్మల్ని ఏ క్షణం పిలిచినా ఏ టైంలో పిలిచినా మేము వస్తాము. దాంట్లో ఎటువంటి ఎన్నిసార్లు పిలిచినా వస్తాం. రోజుకు పదిసార్లు చర్చించమన్నా కానీ వస్తాం. ఎందుకంటే సమస్య పరిష్కారం కావాలని చెప్పి వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. వాళ్ళది వచ్చి లాభాలు, కాంట్రాక్టర్లు లాభాలు, అది వాళ్ళ పరిస్థితి. ఇది ఆకలి దప్పులు, రోజు కూలి ఏ రోజుకు ఆ రోజు పని చేసుకొని తినేటటువంటిది కార్మికుల పరిస్థితి. కాబట్టి కమిషనర్ గారికి మేము ఒకటే చెప్పాం. మినిస్టర్ గారు పైలట్ ప్రాజెక్టు ఇవన్నీ అని అన్నారు. పైలట్ ప్రాజెక్ట్ చేయండి, ఆప్కాస్ కార్మికులతోనే చేయండి, ఉన్న పద్ధతిలోనే చేయండి, కాంట్రాక్టర్లు టెండర్లు వద్దని చెప్పాము. అట్లాగే మరొక అంశం ఏంటంటే రాష్ట్రమంతా ఒక విధి విధానాలు పాలసీ ఇవన్నీ అమలైన తర్వాత అదేమీ లేకుండా ఇలా అంటే ఏదైనా కానీ ఉన్న పద్ధతుల్లో చేయమన్నాం. అది మంత్రి గారితో మాట్లాడి చెప్తానని అన్నారు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. పద్నాలుగు రోజుల నుంచి పనులు లేవు, వాళ్ళ కుటుంబాలు పస్తులు ఉంటున్నాయి, ప్రజారోగ్యం దెబ్బతిని నగర ప్రజలందరూ కూడా ఎక్కడ చెత్త అక్కడ పేరుకోబోయి వైరస్లు ఎన్నిటితో అల్లాడుతున్నారు. ప్రజారోగ్య దృష్ట్యా, నగర ప్రజల ఆరోగ్యాల దృష్ట్యా, కార్మికుల శ్రేయస్సు దృష్ట్యా వీలైనంత త్వరగా దీన్ని పరిష్కరించండి, మొండి పట్టు పట్టద్దు, దయచేసి కమిషనర్ గారు ఆలోచించండి, మీరు మంత్రి గారికి తెలియజేయండి అని కార్మికులు వేడుకున్నారు. మేము కూడా అదే తెలియజేశాం. అందుకని వీలైనంత త్వరగా దీన్ని పరిష్కరించాలని చెప్పాము. కమిషనర్ గారు మంత్రి గారితో మాట్లాడింది ఏ నిర్ణయం తీసుకోలేమన్నారు. మంత్రి గారితో మాట్లాడి త్వరగా తెలియజేయమని చెప్పాము. మేమైతే సమ్మె విరమించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ మొండి పట్టు విడనాడి ఆ టెండర్లు కాంట్రాక్టర్లు వాళ్ళ జేబులు నింపేదానికి వీళ్ళ కడుపులు కొట్టడం ఎందుకు? మీ పైలట్ ప్రాజెక్టు మీ ప్లాన్స్ ఏమున్నాయి కార్మికులు చేస్తారు కదా.
ఇది మేము అడిగాం. కాబట్టి ఆయన మాట్లాడి చెప్తా అన్నారు. నా చర్చలు సఫలం కాలేదు. కాబట్టి సమ్మె యథాతథంగా కొనసాగుతుంది. వీలైనంత త్వరగా దీన్ని పరిష్కారం చేయాలని చెప్పి మేము యూనియన్గా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవాళ గత పద్నాలుగు రోజులుగా సమ్మె చేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల సమస్య మీద చర్చలకి కమిషనర్ గారు పిలిచారు. యూనియన్ నాయకత్వం జరిగిన చర్చల్లో కమిషనర్ గారు గతంలో చెప్పిన విషయాన్ని మళ్ళీ పదే పదే చెప్తున్నారు. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, తొమ్మిదవ డివిజన్ సంబంధించి ఏదైతే కాంట్రాక్ట్ వ్యవస్థకి పోవాలని నిర్ణయించారో ఆ టెండర్ని వెంటనే కూడా రద్దు చేయాలని కోరుతున్నాం. ఇప్పుడు కూడా అదే పాయింట్ మేము చెప్పాం. ఒక పైలట్ ప్రాజెక్టుగా దాన్ని చేయదలుచుకుంటే ఎవరైతే ఇప్పుడు ఆప్కాస్ కార్మికులుగా ఉండేవాళ్ళు ఉన్నారో ఆ కార్మికుల ద్వారానే ఇప్పుడు ఉన్న వ్యవస్థలోనే ఉన్న సిస్టమ్ ప్రకారమే చేయించేదానికి ఆ బాధ్యత తీసుకొని కార్మికులు చేస్తారని చెప్పి కూడా హామీ ఇచ్చాం. ఒక పైలట్ ప్రాజెక్టుగా ఆ డివిజన్ తీసుకొని అక్కడ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేదానికి కార్మికులంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పాం. అయితే దీంట్లో కాంట్రాక్ట్ వ్యవస్థ కాకుండా ఇప్పుడు ఏదైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థలో భాగంగానే అవసరమైన సిబ్బందిని కేటాయింపు చేసి ఎక్విప్మెంట్ మొత్తంగా సరఫరా చేస్తే ఆ విధంగా కార్మికులే చేస్తారని చెప్పేసి కూడా మేము చెప్పడం జరిగింది. కానీ కమిషనర్ గారు యథావిధిగా వారు చెప్పిన మాట చెప్తున్నారు. అందువల్ల ప్రస్తుతానికి చర్చలు అనేవి విఫలమైనాయి.